శుభములు కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రియులారా, సామెతల గ్రంథము ఇరవయ్యవ అధ్యాయం మూడో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము ఇరవయ్యవ అధ్యాయం మూడో వచనం, కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత, మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కలహమును కలహమునకు దూరంగా ఉండాలన్న, కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయండి, కొన్ని కొన్ని మరి పద్ధతులు ఉంటాయి. వాటిని బట్టి మనిషికి కొంచెం వాల్యూ ఉంటుంది అనమాట, ఘనత ఉంటుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటే మనిషికి ఎప్పుడు వాల్యూ అంటే మా ఎదుటివారు ఎప్పుడు ఎదుటివారిని గౌరవిస్తారంటే అందులో ఒక ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కొంతమందికి మరి కోపం అధికంగా ఉంటుంది కదండి, కొంతమంది కోపం ఎక్కువగా ఉంటుంది కదా, కొంతమంది అణుచుకోలేము, ఓర్చుకోలేము, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఎవరైనా మాట అన్నా కానీ ఓర్చుకోలేము. కానీ వాస్తవానికి వాక్య ప్రకారం అయితే మనం ఎలా ఉండాలని పిల్లరా, మరి చాలా ఓర్పు సహనం కలిగి ఉంటే అది ఎంతైనా మంచిదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగు వచనం ఒకసారి ధ్యానం చేసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట వంటిది, నువ్వు ఓట ఓట వివాదం అధికం కాక మునిపే దాన్ని విడిచిపెట్టుము అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట, వివాదం అధికం కాక మునిపే దాన్ని విడిచిపెట్టుము, దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చడం అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. కాబట్టి కలహం అనేది నీటి గట్టున పుట్టు ఓట, ఓటకి ఆటంకం ఏమి ఉండదండి, అదే ఊరతోనే ఉంటుంది. ఎందుకంటే దాని పక్కన నీటి గట్టున ఉంటుంది కాబట్టి, కాలువలు ఉంటుంది కాబట్టి అది ఒక జలలాగా ఊరుతూ ఉంటుంది. అంటే కలహము అది ప్రారంభమైతే అంతటితో పోయేది కాదు, అది అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అందుకని అసలు ఈ కలహానికి దూరంగా ఉంటే మంచిదన్నమాట. అది వివాదం అధికం కాకమునిపే దాన్ని విడిచిపెట్టుమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తెలుసో తెలియకో మాట మాట పెరుగు అభిప్రాయాలు మారిపోయో ఒకవేళ పొరపాటున ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి మధ్య మనం ఉంటే కనుక వాక్యం ప్రకారంగా ప్రియులు మనం నడుచుకున్నట్లయితే మనం ఎంతో మరి క్షేమస్థితిలో ఉంటాం అనమాట. కలహారము మరి నీటి గట్టున పుట్టుకోవటం ఉంటుంది, అది అధికం కాకుండా దాన్ని విడిచిపెట్టుకుని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తెలిసి తెలియక మానవ స్వభావం కాబట్టి రక్త మాంసాలతో ఉన్నాం కాబట్టి కోపము మరి చిన్న చిన్న అలవాట్లు మనకి ఉంటా ఉంటాయి. అయితే వాటి నుంచి మనం బయటపడటానికి ప్రయత్నం చేయాలి. అలా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు దానిలో ఎలా నిలదొక్కుకోవాలో, ఎలా దీర్ఘశాంతం కలిగి ఉండాలో ఒకంత ఆలోచన కలిగినట్టయితే మంచిదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలిగినాక. అలాగే మరి మరొక మాట చూసినట్లయితే సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనం కనుక ఒకసారి గమనించుకున్నట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది, బుద్ధిహీనుని పెదలు కలహమునకు సిద్ధముగా ఉన్నవి. అసలు ముందు ఈ కలహం అంటే గొడవ అండి. ఈ గొడవకి ఎవరు రెడీగా ఉంటాడంట? బుద్ధిహీనుడు అంట. అంటే బుద్ధి లేనివాడంటే గొడవకు రెడీగా ఉంటాడంట.
దెబ్బలు కావాలని వాడు కేకలు వేయడు. అంటే కలహానికి పోయేడుకు ముందు వచ్చేది ఏంటంటే దెబ్బలే వస్తాయి అంట. అందుకని బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి దెబ్బలు కావాలని వాడు కేకలు వేయడు. బుద్ధిహీనుడు ఎప్పుడు కూడా వాడి మాటలు ఎట్లా మాట్లాడుతూ తెలియదు, తొందరపడి మాట్లాడుతుంటారు కాబట్టి వాడి పెదవులంట కలహానికి సిద్ధంగా ఉన్నాయంట. కాబట్టి కలహానికి ఎవరైతే దూరంగా ఉంటారో వారు శ్రేష్ఠులు, వారు దెబ్బలు తప్పించుకుంటారు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి బుద్ధిహీనులు కాకుండా జ్ఞానం గల వాళ్ళగా, బుద్ధి గల వాళ్ళగా మన పెదవులను కాచుకుంటే ఎంతైనా మంచిదని చెప్పేసి అని ఉదయకాల సమయం ప్రభుపేట మనం చేస్తాను. మరొక మాటను చూసుకున్నట్లయితే ప్రియులారా, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలను ఒకసారి ధ్యానం చేసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిది పది చూసుకున్నట్లయితే, ఆలోచన లేక వ్యాజ్యమాటకు పోకుము. అసలు ఏదైనా కలహానికి పోయేటప్పుడు ఆలోచన లేకుండా ఎలా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి తలంపు లేకుండా నువ్వు గొడవకు కానీ వ్యాజ్యానికి కానీ పోవద్దు. ఎందుకంటే నీ పొరుగువాడిని అవమానపరిచి దా దాని అంతమున ఇక నీవేమి చేద్దు నీతో అన్నీ. ఒకవేళ నువ్వు సరిగ్గా ఆలోచన కలహం పెట్టుకోకుండా, కలహం పెట్టుకోవటానికి ముందుగా కయ్యాని కాళ్ళు వెళ్ళిపోతే సరైన కారణం లేకుండా, సరైన మరి పద్ధతి లేకుండా, సరైన అభిప్రాయం లేకుండా, సరైనటువంటి ఆలోచన లేకుండా నువ్వు కనుక వ్యాజ్యానికి వెళితే ఒకవేళ పొరుగువాడు నీ మీద గెలిస్తే నువ్వు అవమానపడిపోతావు. అప్పుడు నువ్వేమి చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి మొట్టమొదటిగా అసలు కలహానికి పోయే ముందు, వ్యాజ్యానికి పోయే ముందు ముందు మనం దేనికోసం వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం, దీంట్లో న్యాయం ఎంత ఉంది, అన్యాయం ఎంత ఉంది, వెళ్ళవచ్చా వెళ్ళకూడదు అనేది ప్రాముఖ్యంగా మనము ఆలోచించుకోవాలి. నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి ఇది, ఒకవేళ సహజంగా గొడవలు ఉంటా ఉంటే పొరుగు వారితో వ్యాజ్యం ఆడుతూ ఉంటాం. మరి ఇంట్లో ఈ పిల్లల పిల్లలే కొట్టుకుంటూ ఉంటున్నారు, పిల్లల పిల్లలు అరుచుకుంటూ ఉంటున్నారు, మరి కుటుంబాల కలహాలు, బయట కలహాలు చాలా చోట్ల ఉంటాయి. అది ఇబ్బంది ఏం కాదు, మానవ స్వభావం కాబట్టి జరుగుతూ ఉంటాయి. అయితే వీటిలో చాలా జ్ఞానం కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యం సామెతలు ఇరవై ఐదు తొమ్మిదిలో ఏమని రాయబడుతుందంటే, నీ పొరుగువానితో నువ్వు వ్యాజ్యం ఆడవచ్చు, కానీ పరుని గుట్టు బయట పెట్టొద్దు అని అన్నాడు. అంటే నువ్వు నీకు నీకు గొడవ వచ్చింది, ఇబ్బంది కలిగింది, బాధ కలిగింది, గొడవ పెట్టుకున్నావు, మాట్లాడుతున్నావు, కలహం ఆడుతున్నావు, వ్యాజ్యం ఆడుతున్నావు, ఓకే, అయితే చేసుకో, ఇబ్బంది లేదు, మళ్ళీ నువ్వు సమాధానపడి సంతోషంగా ఉండండి. అయితే ఈ సమయంలో, ఈ సందర్భంలో పరుని గుట్టు బయట పెట్టవద్దు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఒకవేళ వాడు మనకి ఇబ్బంది కలిగించాడు అనుకోండి, వాడు బాధ కలిగించాడు అనుకోండి, పోనీ నువ్వు గొడవాడండి, లేదా సర్దుబాటు చేసుకుంటే సమాధానం కుదిరితే సమాధానం పడండి, లేదనుకోండి పరుని గుట్టు వాడి గుట్టు మాత్రం బయట పెట్ట బయట పెట్టడానికి మాత్రం వాక్యం ఒప్పుకోవట్లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం. కానీ ఒక బయట పెడితే ఏమవుతుందంటే పదవచనం రాయబడతా ఉంది, బయట పెట్టిన ఎలా వినువాడు నిన్ను అవమానపరచునేమో, అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి పోకుండా. అంటే వినేవాడు ఏమంటాడంటే, మొన్నటిదాకా వాళ్ళు బాగానే ఉన్నారండి, ఇప్పుడు వాళ్ళిద్దరికి ఏదో భేదాభిప్రాయం కలిగింది, అందుకనే లేని పని అన్నీ తీసుకొచ్చి వాడి మీద వీడు చెబుతున్నాడు అని చెప్పేసి తిరిగి మనల్ని అంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎదుటివారితో మన విభేదం కలిగినప్పుడు ఎదుటివారి గుట్టు బయట పెట్టుకుని ఉంటే క్షేమం అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ వాడు నిజంగా తప్పు చేసినా మన తప్పును బయట పెట్టినా కానీ ఎదుటివారితో అనవసరంగా మనమే మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకని మనకు వ్యాజ్యమైంది కాబట్టి, ఇద్దరి మధ్యలో వ్యాజ్యం జరిగింది కాబట్టి, వీరికి వారికి పడలేదు కాబట్టి, అతని గురించి ఇతను మంచుకున్నప్పుడు ఇద్దరు బాగానే ఉన్నారు, ఇప్పుడేమో మరి వాళ్ళ స్నేహం చెడిపోయిన తర్వాత ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని ఆ మాటలు మనం పడాల్సి వస్తుంది. కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రభుపేట మనం చేస్తాను. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం మిమ్మల్ని దీవించును గాక. నరులకి కలహానికి దూరంగా ఉంటే ఎంత దూరం ఉంటే అంత మంచిది అని చెప్పేసి ప్రతి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ కలహాన్ని ఎవరు కోరుకుంటారంటే మూర్ఖులు కోరుకుంటారు. మనం మూర్ఖులం కాదు కదా. దేవుడు ఎంత భయభక్తులు కలవాడు, జ్ఞానం కలవాడు, వివేకం కలవాడు, వివేకం కలవాడు, జ్ఞానం కలవాడు కలహానికి పోడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని దేవుడు మన జీవితంలో స్థిరపరచను కాక, మన జీవితంలో బలపరచను కాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, స్తోత్రాలు ప్రభువా, నీ నామానికి మహిమ కలుగును గాక. వందనాలు చెల్లిస్తున్న తండ్రి, కలహంలో దూరంగా ఉంటున్న నరులకు ఘనత అని వాక్యం సెలవిస్తుంది ప్రభు. కనుక తండ్రి నాయన మరి ఈ విషయంలో ప్రభు మీరు తోడుగా ఉండి మహిమ తెచ్చుకొని కృప చూపమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, అయ్యా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు ప్రభుత్వం నాయన కలహానికి దూరంగా ఉండి ఒక ఘనతని పొందుకునే బిడ్డలుగా మీరు చేయమని మీ స్తోత్రాలు చెల్లిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం.